Ahmedabad విమాన ప్రమాదానికి కారణాలేంటి? బ్లాక్ బాక్స్లో రికార్డైన సమాచారం ఏంటి? దీనిపై అధ్యయనం సాగుతోంది. కాసేపట్లో మరోసారి ఘటనా స్థలానికి రాబోతోంది డీజీసీఏ. ఆ బ్రేకింగ్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం. డీజీసీఏతో పాటు మరిన్ని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు రాబోతున్నాయి. ఇన్వెస్టిగేషన్ మొత్తం పూర్తయ్యేదాకా విమాన శకలాలు తొలగించొద్దని డీజీసీఏ ఆదేశాలు ఇచ్చింది. దీంతో ఘటనా స్థలం దగ్గర క్లీనింగ్ పనులు నిలిపివేశారు. ఐడికా మరికొద్దిసేపట్లో మరోసారి ఘటనా స్థలానికి రాబోతుంది డీజీసీఏ. డీజీసీఏతో పాటు మరిన్ని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు రాబోతున్నాయి. ఇన్వెస్టిగేషన్ మొత్తం పూర్తయ్యేదాకా విమాన శకలాలు తొలగించొద్దని డీజీసీఏ ఆదేశాలు ఇచ్చింది. దీంతో ఘటనా స్థలం దగ్గర క్లీనింగ్ పనులు నిలిపివేశారు. మరికొద్దిసేపట్లో డీజీసీఏ రాబోతోంది. ఇన్వెస్టిగేషన్ కీలకం కాబోతోంది. రైట్, ఇక ఇప్పుడు విమాన ప్రమాదాల కారణాలకి సంబంధించే దర్యాప్తు అంతా అటు ఉన్నత స్థాయి సమావేశం కూడా ఈరోజు జరుగుతోంది. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అధ్యక్షతన. అదేవిధంగా ఆ సమావేశమైనట్టు దర్యాప్తు అయినా పూర్తిగా ఇప్పుడు అందరి దృష్టి ఒకటే, ఇక అసలు ప్రమాదానికి గల కారణాలేంటి, ఎందుకు ఈ భారీ విమాన ప్రమాదం జరిగింది, టెక్నికల్ ఆస్పెక్టా లేకపోతే ఇంకేదైనా ఉందా? సో దీనికి సంబంధించి బ్లాక్ బాక్స్లో మనకు కీలకమైన సమాచారం దొరుకుతుంది. అక్కడ రికార్డ్ అయిన ఇన్ఫర్మేషన్ ఏంటి, దీనిపైన ఇప్పుడు చర్చ అంతా, దీనిపైన ఇప్పుడు అధ్యయనం అంతా. కొద్దిసేపట్లో మరోసారి ఘటనా స్థలానికి రాబోతోంది డీజీసీఏ. డీజీసీఏతో పాటు మరిన్ని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు రాబోతున్నాయి.
ఎస్, ఇన్వెస్టిగేషన్ మొత్తం పూర్తయ్యేంత వరకు విమాన శకలాలు తొలగించవద్దని డీజీసీఏ ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. దీని కారణంగా ఘటనా స్థలం దగ్గర క్లీనింగ్ పనులన్నీ కూడా నిలిపివేశారు. మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనాల్లో విద్యార్థుల సామాన్లను మొత్తం ఖాళీ చేయించారు పోలీసులు. క్యాంటీన్ సహా మొత్తం 4 భవనాల్ని కూడా సీజ్ చేశారు. ముందు రోడ్డున వారం రోజుల పాటు ఆ రోడ్డును కూడా వారం రోజుల పాటు మూసివేస్తున్నట్టుగా ప్రకటించారు. దర్యాప్తును వేగవంతం చేయబోతోంది ప్రభుత్వం.
రైట్, ఇక మరి చీఫ్ రిపోర్టర్ రాకేష్ ఉన్నారు, లైవ్లో జాయిన్ అవుతున్నారు. రాకేష్, ఏంటి డీజీసీఏ ఎప్పుడు వస్తుంది? డీజీసీఏతో పాటు మరిన్ని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు అంటున్నారు, అవేంటి? సో ఎలా ఉండబోతోంది?
కొద్దిసేపట్లోనే డీజీసీఏతో పాటు ఇంకొన్ని ఏజెన్సీలకు సంబంధించినటువంటి రిప్రజెంటేటివ్స్ ఇక్కడికి రానున్నారు. డీజీసీఏ 11:30కి ఇక్కడికి వస్తున్నట్టుగా షెడ్యూల్లో ఉంది. కాకపోతే బోయింగ్, అదేవిధంగా జీఈ, ఐకావో కొన్ని ప్రతినిధులు ఇక్కడికి వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంటర్నేషనల్ ఏవియేషన్ ఏజెన్సీకి సంబంధించి కొంతమంది, అమెరికా నుంచి వస్తున్నటువంటి బోయింగ్, అదేవిధంగా ఇంజిన్స్ టెక్నాలజీ తయారు చేసినటువంటి జనరల్ ఎలక్ట్రానిక్స్, ఈ ఇద్దరు కూడా రానున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఎక్కడైతే విమానం కుప్పకూలిపోయినటువంటి ఆ బిల్డింగ్ మీద కుప్పకూలిన తర్వాతే ఆ ఫ్రంట్ పార్ట్ పూర్తిగా డివైడ్ అయిపోయి ఆ ముందు బ్లాక్ కలర్లో కనిపిస్తున్నటువంటి అది పెయింట్ కాదు, అది మంటల వల్ల అలా కాలిపోయినటువంటి బిల్డింగ్, ఆ బ్లాక్ కలర్లో కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ ముందు పడిపోయింది. సో ఇక్కడ ఎక్కడైతే మనకు టైల్ కనిపిస్తుందో ఆ తోక భాగంలోనే బ్లాక్ బాక్స్ దొరికింది. అదేవిధంగా మిగతా వాయిస్ రికార్డ్, కాక్పిట్ వాయిస్ రికార్డులు ఇవన్నీ కూడా అక్కడ దొరికాయి. మనం చూడొచ్చు స్టిల్ అక్కడ ఫోరెన్సిక్, అదేవిధంగా కొంతమంది అధికారులు అక్కడ ఇంకా సెర్చ్ చేస్తూనే ఉన్నారు. ఎవరిని కూడా సివిల్ పోలీసులను కానీ మిగతా ఎవరిని కూడా ఆ పరిసర ప్రాంతాలకు వెళ్ళనివ్వట్లేదు. ప్యూర్లీ ఫోరెన్సిక్ అండ్ డీజీసీఏ ఆధీనంలోనే ఈ సంఘటన స్థలం ఉంది. ఇంకా కొన్ని రోజుల పాటు ఇక్కడ ఉన్నటువంటి దేన్ని డిస్టర్బ్ చేయకుండా ఉండేందుకు కొన్ని ఆంక్షలు కూడా విధించారు. ఆ స్పేర్ పార్ట్స్ని కానీ లేకపోతే అక్కడ చెల్లా చెదురుగా పడినటువంటి ఫ్లైట్ భాగాలను కానీ ఎక్కడ తీయకుండా ఇప్పటికే రిస్ట్రిక్షన్స్ పెట్టారు. ఇక హాస్టల్, మన కాలిపోయిన బిల్డింగ్ కనిపిస్తుంది కదా హాస్టల్, అవన్నీ 4 బ్లాక్స్ ఉన్నాయి. ఇక్కడ ఫ్లైట్ పడిపోయిందేమో, ఇది క్యాంటీన్. ఈ క్యాంటీన్తో పాటు ఆ 4 బాక్సులు ఉన్నటువంటి, ఆ 4 బిల్డింగ్స్ ఉన్నటువంటి హాస్టల్, వీటిని కంప్లీట్గా వేకెట్ చేయించారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ సామాన్లని, వాళ్ళ థింగ్స్ అన్నింటినీ కూడా ఇచ్చేశారు. మెడికల్ స్టూడెంట్స్కి, మెడికల్ స్టూడెంట్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి అన్ని థింగ్స్ని కూడా బయటికి పంపించేశారు. కేవలం ఆ రోజు జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి ఎలా అయితే సీన్ ఉందో ఆ సీన్ని యాజ్ ఈజ్గా అలాగే కంటిన్యూ చేస్తున్నారు. ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా, ఆధారాలు చెరిగిపోకుండా ఉండేందుకు ఈ ఏర్పాట్లు చేశారు. ఇక దాని ముందు ఒక రోడ్డు ఉంది, ఇంపార్టెంట్ రోడ్, అది కూడా కనెక్టింగ్ రోడ్, మెయిన్ రోడ్ నుంచి హాస్పిటల్ కనెక్ట్ అయ్యే రోడ్డు. ఆ రోడ్ని వారం రోజుల పాటు బ్లాక్ చేశారు. ఆ వారం రోజులు దానిపైన రాకపోకలు ఉండవు, కేవలం మీడియాను మాత్రమే కొద్ది దూరం వరకు అలౌ చేస్తున్నారు. ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యే వరకు ఆధారాలు చెరిగిపోకుండా, అక్కడ ఉన్నటువంటి వస్తువులు ఎటు కూడా కదలకుండా ఉండేందుకు తీసుకుంటున్న చర్యలు. డెడ్ బాడీస్ ఎప్పుడైతే మొత్తంగా బయటికి తీశారో అప్పటి నుంచి అక్కడ ఉన్నటువంటి ప్రొక్లైన్లను బయటికి పంపించారు, వర్క్ చేస్తున్నటువంటి సిబ్బందిని బయటికి పంపించారు, మున్సిపల్ సిబ్బందిని బయటికి పంపించారు, లోకల్ పోలీసులను కూడా లోపలికి అలౌ చేయట్లేదు, కేవలం సెక్యూరిటీకి మాత్రమే పరిమితం చేశారు. మన క్లియర్గా కనిపిస్తున్నటువంటి విజువల్లో తోక భాగం ఇంకా కావాలనుకుంటే అది కొన్ని గంటల్లోనే తీసేసే అవకాశం ఉంటుంది. చూస్తున్నాం డీజీసీఏ అక్కడికి వచ్చినట్లుగా కనిపిస్తుంది. డీజీసీఏ అధికారులు ప్రస్తుతం పరిశీలిస్తున్నారు. ఏవియేషన్కి సంబంధించినటువంటి ఆఫీసర్స్ అక్కడ పరిశీలిస్తున్న దృశ్యాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళతో పాటు వచ్చినటువంటి ఆఫీసర్స్ ఇంకా ఎవరున్నారు అనేది డీటెయిల్స్ అయితే కొద్దిసేపట్లో మనకు అందేటువంటి అవకాశం ఉంటుంది. సో అక్కడ పడిపోయినటువంటి ఆ భాగాల్ని, కింద పడినటువంటి ఆ వస్తువుల్ని ఎవరు ముట్టుకోకుండా చాలా జాగ్రత్తగా ఆంక్షలు విధించారు. చాలా జాగ్రత్తగా పోలీస్ సెక్యూరిటీ కొనసాగుతుంది. 24 గంటలు మానిటరింగ్ చేస్తున్నారు. కొన్ని తాత్కాలిక సీసీ కెమెరాలను కూడా అక్కడ అరేంజ్ చేశారు. సీన్లో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండేందుకు ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఆ తోక భాగాన్ని తీయాలనుకుంటే కొన్ని గంటలోనే తీసేయచ్చు, 2 ప్రొక్లైన్లతోనో క్రేన్లతోనో తీసి పక్కన పెట్టేయచ్చు. కానీ కావాలనే అలా ఉంచారు. ఇంకో వారం 10 రోజుల పాటు అది ఆ ఫ్లైట్ విడిభాగాలన్నీ అక్కడే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవ్వాలి. ఇన్వెస్టిగేషన్లో ఎప్పుడు ఏ ఏజెన్సీకి ఏ అవసరం వచ్చినా మళ్ళీ సీన్కి వస్తారు. ఆ సీన్కి వచ్చి ఆ స్పాట్లో ఉన్నటువంటి పడిపోయిన విధానం ఏంటి, ఎలా పడిపోయింది, ఎంత ఫ్యూయల్ బ్లోఅవుట్ అయింది, ఎక్కడెక్కడ చిమ్మింది, భాగాలు ఎక్కడెక్కడ పడ్డాయి, డెడ్ బాడీస్ ఎక్కడ దొరికాయి, వీటన్నిటిని కూడా మళ్ళీ రీఇన్వెస్టిగేట్ చేసే అటువంటి అవకాశం ఉంటుంది. రకరకాల ఏజెన్సీలు రాబోతున్నాయి. అమెరికా నుంచి సెక్యూరిటీ బ్యూరో రాబోతుంది, దాంతోపాటు ఏవియేషన్ అకాడమీస్ రాబోతున్నాయి, బోయింగ్ ఫ్లైట్కి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ లేకపోతే టెక్నికల్ టీం వస్తుంది, జీఈకి సంబంధించినటువంటి టెక్నికల్ టీం వస్తుంది. ఇప్పటికే డీజీసీఏ దీన్ని ఎంక్వైరీ చేస్తుంది. వీటన్నిటితో పాటు ఫోరెన్సిక్ వీళ్ళందరూ కలిసి పనిచేయడానికి వీలుగా ఇక్కడ సీన్ని అలాగే ఉంచారు. అలాగే వారం రోజుల పాటు ఉంచబోతున్నారు. డెడ్ బాడీస్ని ఇప్పుడిప్పుడే అందజేయడం మొదలుపెట్టారు. ఇంకా మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానికి సంబంధించిన డెడ్ బాడీ ఐడెంటిఫై కానట్టుగా తెలుస్తుంది. అది ఐడెంటిఫై కాగానే ఇమీడియట్గా మ్యాచ్ అవ్వగానే ఆ డెడ్ బాడీని కూడా ఈరోజు మొదటగా ఫ్లైట్లో నుంచి తీసినటువంటి డెడ్ బాడీస్లో మొదటగా విజయ్ రూపాని డెడ్ బాడీని బంధువులకు అందజేయనున్నారు.